అట్వై చేసుకొని తక్కువ ఇల్లు కట్టుకుంట వారిని వెంటనే గోబి గట్ అట్వైజ్ చేసుకొని అందుకే అచ్చు వారిని వెంటనే ఏడు అతులో గోమిని అట్వైజ్ చేసుకొని ఇల్లు కట్టుకుంటున్న వారిని వెంటనే గోలీ గట్టు అట్పై చేసుకొని ఇల్లు కట్టేవాళ్ళకి వెంటనే గోబి కట్ ఆఫ్ వేసుకొని ఇల్లు కట్టుకుంట వారికి వెంటనే మా పాలండి గోబి ఇల్లు కట్టువారి వస్తే డోబి కట్టుకోని ఆప్లై చేసుకొని పక్క ఇల్లు కట్టుకుంటు మారింది వెంటనే పక్క ఇల్లు కట్టుకోవట్లేదు లక్ష్మీ చండి లక్ష్మీ చండి తోపి గాట్లు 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 లక్ష్మీ తోపి గాట్లు లక్ష్మీ తోపి గాట్లు తోపి గాట్లు తోపి గాట్లు

i'm just making తిరుపతి రూరల్ మండలం వేదాంతపురంలోని రెండు వందల పద్నాలుగు సర్వే నెంబర్ లో యాభై ఆరు సెంట్లు కలిగినటువంటి విలువైనటువంటి భూమిని కొంతమంది అక్కడ ఆక్రమించుకుని కబ్జా గురి చేస్తే కూడా కనీసం అధికారులకు బాధ్యత లేకుండా ఈ రోజు వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం మేము ఇప్పటికే అనేక సందర్భాలుగా కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం ఆర్డీఓ గారికి విన్నవించుకున్నాం ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగి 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 చివరికి ఆ దోబిఘాట్టును రక్షించండి మహాప్రభు అని చెప్పనని ఇక్కడే బట్టలు ఉతికే కార్యక్రమాన్ని చేయడం అనేది జరిగింది ఇక్కడ ఎందుకు బట్టలు ఉతికామంటే అంటే మాకు ఇంకా వేరే దోబిఘాట్లో ఆస్కారం లేదు అక్కడ ఉన్నటువంటి దోబిఘాట్ మొత్తం పెత్తందారులకు సంబంధించినటువంటి కొంతమంది ఆక్రమించుకొని ఆ రకంగా ఇబ్బందులకు గురి ఇంక ఏ పద్దతిలో ఉతకాలి అని చెప్పిన బట్టలు ఇక్కడికి నిరసన తెలియజేయడానికి ఇక్కడ రావడం అనేది జరిగింది కాబట్టి ఇప్పటికైనా ఆక్రమించుకున్నటువంటి అధికారులు వాళ్ళకు ఒత్సాసలు ఈ రోజు ఆక్రమించుకున్నటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా వాళ్ళకి వత్తాస బలుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది కాబట్టి తక్షణమే దోబీఘా స్థలాన్ని ఆక్రమించుకున్న వారిపైన చర్యలు తీసుకోవాలి అదేవిధంగా దోబీఘాటు స్థలాన్ని దోబీఘాటుగా ఉంచాలని చెప్పారని ఈ రోజు రజకుత్తుదారుల సంఘం డిమాండ్ చేస్తా ఉంది ఈ సమస్యను కనుక పరిష్కారం చేయకపోతే ఇక్కడే ప్రతిరోజు ఇదే ప్రాంతంలో బట్టలు ఉతికి మేము ఇక్కడ నిరసన తెలియజేస్తామని చెప్పిన ఈ సందర్భంగా పాలక వర్గాలకు అదేవిధంగా ఎమ్మెల్యే గారికి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం వేదాంతపురం పంచాయతీలో రెండు వేల పద్నాలుగు సర్వే నెంబర్లు లో రజికులు వృత్తి చేసుకునే దానికోసం ప్రభుత్వం యాభై ఆరు సెంట్లు స్థలాన్ని మంజూరు చేయడం జరిగింది అప్పటి నుంచి రజకులు దాంట్లో కొంచెం వృత్తి చేసుకుంటూ కొంతకాలం తర్వాత ఈ ముదిరాజులనే వాళ్ళు దాని మీద అడ్డుపడి ఈ రజకులను ఆ స్థలాలకి పోనీయకుండా అడ్డుకుంటూ వచ్చారు అప్పటి నుంచి ఇది బీసీ కార్పొరేషన్ ద్వారా కూడా ఒక లక్ష రూపాయలు డబ్బులు కూడా దానికి మంజూరు చేయడం జరిగింది ఈ గలాటాలతోనే రజకులు ఎప్పుడు దాంట్లో ప్రవేశించాలన్నా ఈ అనే వాళ్ళు దాన్ని అడ్డుకుంటూ వీళ్ళ మీద గొడవలు చేస్తూ దాడులు దౌర్జన్యాలు చేసే పరిస్థితి ఏర్పడతా వచ్చింది మరి కొంతకాలానికి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు హైకోర్టులో కేసు వేయడం కూడా జరిగింది ఆ స్థలం మీద హైకోర్టు కూడా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్మూడులో రజకులకు తీర్పు ఇచ్చింది ఆ స్థలం రజకులకే సంబంధించింది వారికే కేటాయించాలని కానీ వీళ్ళు ఎప్పుడు పోవాలన్నా కూడా వాళ్ళు అడ్డుకుంటూ వచ్చే పరిస్థితి చేస్తే మళ్ళీ మనం కలెక్టర్ గారిని రెండు సార్లు మీకు కలిసాము కలెక్టర్ గారు కూడా స్పందించారు రెండోసారి అర్జీ ఇచ్చినప్పుడు ఎంఆర్ఓ గారికి మా ముందరనే ఫోన్ చేశారు కలెక్టర్ గారు అయ్యా వెంటనే మీరు దాన్ని మీ హ్యాండ్ చేసుకోండి తర్వాత దాని మీద ఎంక్వైరీ జరిపి అప్పుడు ఏమి చేయాలనేది మళ్ళీ మనం ఆలోచన చేద్దామని చెప్తే అప్పటి నుంచి కూడా ఎంఆర్ఓ గారు పట్టించుకోవటం లేదు అక్కడ కన్స్ట్రక్షన్స్ అయితే జరిగినాయి నాలుగు ఇండ్ల దాకా కూడా పట్టడం జరిగింది ఇంత జరగతా ఉంటే కూడా ఇక్కడ అధికారులు ఎంఆర్ఓ గారు కానీ అధికారులు కానీ దాని మీద స్పందించిన పాపాను పోలేదు మేము అన్ని విధాలా కూడా ఆర్టీఓను కలిసినాము ఎంఆర్ఓ గారిని కలిసినాము అందరినీ కూడా కలిసి కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా రజకులకు న్యాయం జరిగే పరిస్థితి లేదు కాబట్టి ఈ మధ్య కాలంలో కూడా దానికి సంబంధించి కరపత్రాలు కూడా ఆవిష్కరణ ఆవిష్కరించడం జరిగింది ఇప్పుడు ఇంకా దీనికి మనకు న్యాయం జరగదనే దీంతో ఈ రోజు మేము ఈ బట్టలు ఉతికే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది ఇప్పటికైనా అధికారులు స్పందించి రజకుల సమస్యను దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి న్యాయం చేయాలనేసింది మేము వినవించుకుంటా ఉన్నాము ఎంతకాలం ఇదే విధంగా జరుగుతా అంటే మేము దీన్ని సుసహించే మేము దీని మీద ఇంకా పోరాటం కూడా ఉధృతంగా కూడా చేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇక్కడైనా కూడా స్పందించి ఏదో పేద రజకులకు న్యాయం జరగాలని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం